గౌరవనీయులు పెద్దలు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మేమందరం కూడా ఎప్పుడూ యువ నాయకుడు అని అనుకుంటాం. ఇప్పటికీ కూడా మా అందరికీ కూడా యువ నాయకులు లాగానే కనిపించే మా అన్న పెద్దలు అనుముల రేవంత్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పెద్దలు, గౌరవనీయులు వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గౌరవనీయులు పెద్దలు, బీసీ వెల్ఫేర్ మరియు రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గౌరవనీయులు పెద్దలు, రాజ్యసభ సభ్యులు డాక్టర్ కోవా లక్ష్మణ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు, ప్రభుత్వ ప్రధాన సలహాదారులు డాక్టర్ కె కేశవరావు గారిని వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం మనం మొదలుగా.